2 నిమిషాలు ఇలా ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా వికలాంగులు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు, మహాజన సోషలిస్ట్ పార్టీ నాయకులు, వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు జరుపుకోవటం చాలా శుభసూచకం. ఈ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు 1994 ఈదుమూడిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అంటూ ఒకటి ఆవిర్భవించకపోతే ఈరోజు రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల వికలాంగులము మా ఆత్మగౌరవాన్ని బతికే వాళ్ళం కాదేమో అని అనిపిస్తూ ఉంది. 1983లో ఎన్టీఆర్ టీడీపీ పార్టీ ఆవిర్భవించినా కూడా 94 మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావం చేసి 2007 ఆగస్టు 28న వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి గత 14-15 ఏళ్లుగా ఏ పార్టీ అధికారంలో ఉన్న వికలాంగుల పెన్షన్ తదితర డిమాండ్ల మీద అలుపెరగని పోరాటం చేస్తూ ఎప్పటికప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలను అప్రమత్తం చేయడంలో మందకృష్ణ మాదిగ గారు చేసిన కృషి వికలాంగుల హక్కుల పోరాట సమితి మరవలేనిది. ఈరోజు పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికలాంగుల పెన్షన్ 6,000, 100% ఉన్నటువంటి వికలాంగులకు 15,000, అదేవిధంగా వృద్ధుల వితంతువులకు 4,000 పెన్షన్ వచ్చిందంటే అది మందకృష్ణ మాదిగ వికలాంగుల హక్కుల పోరాట సమితి కృషి ఫలితంగానే ఈరోజు పెన్షన్ తీసుకుంటున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు మోసం చేస్తున్న అప్రమత్తం చేస్తూ ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో రాష్ట్ర మంత్రులే 22 కోట్లు బడ్జెట్, 22,000 కోట్ల బడ్జెట్ అవసరం ఉన్నదని ప్రతిపాదనలు పెట్టగలిగారంటే అది వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమ ఫలితం. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమ ఫలితం. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమంలో భాగంగా 6,000 రూపాయల పింఛన్ సాధించుకోగలిగా. ఓకే అన్న, గోపాలన్న తీసుకో. గోపాలన్న తర్వాత రాష్ట్రం
ఇంకేమన్నా చెప్తారా?
నువ్వే రైట్.
ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినోత్సవం సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మానవతా ఉద్యమానికి ఆలవాలమైన అన్న మందకృష్ణ మాదిగ గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవం. MRPS ఆవిర్భావ దినోత్సవం అంటే అది మాదిగ ఉద్యమానికి మాదిగ ఉద్యమం ఆవిర్భావం అని మనం అనుకోవద్దు. ఏదైతే MRPS ఆవిర్భావం అది సామాజిక పరివర్తనకు ఆవిర్భావం, అది వెనుకబడిన వర్గాల ఉద్యమాలకు ఆవిర్భావ దినోత్సవం ఇవాళ. అంటే ఒక సామాజిక పరివర్తకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు, ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే జన్మించి ఈ దేశానికి స్వేచ్ఛా వాయువులు అందిస్తే ఏదైతే రాజ్యాంగంతో పొందుపరిచిన హక్కులను మళ్ళీ అవి అందరికీ అందాలని క్షేత్రస్థాయిలో అణగారిన వర్గాలకు ఆ ఉద్యమ రాజ్యాంగ ఫలాలు అందాలని పోరాడుతున్న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న అంబేద్కర్ వారసుడిగా మరి ఏదైతే ఇవాళ జూలై 7 ఉందో ఈరోజు ఇటు MRPS, ఇటు VHPS, ఇటు ఇంకా సామాజిక ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ పండగ రోజు అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజానికి మాదిగ ఉద్యమం అని అంటున్నారు కానీ ఇది మాదిగ ఉద్యమం కాదు, మానవతా ఉద్యమం. మాదిగ ఉద్యమకారులు మానవతా ఉద్యమకారులు, దాన్ని మాదిగ ఉద్యమం అని పిలవడం కాదు, మానవతా ఉద్యమం. దీనికి ఉదాహరణే ఇవాళ ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఆరోగ్యశ్రీ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, లేదా వికలాంగులు ఇవాళ చైతన్యం కావచ్చు. పెన్షన్ అని మాట్లాడుకోవడం కంటే ఎన్నో హక్కులు సాధించుకున్న వికలాంగుల సమాజం చైతన్యం కావచ్చు. అంతేకాదు ఇవాళ వృద్ధులు వితంతువులు కొంత మా వృద్ధులైతే ముఖ్యంగా మాకు ఎవ్వరు చూడకపోయినా ఏం బాధ లేదని మరి వాళ్ళు వృద్ధులు సైతం వాళ్ళు ముఖాల్లో వెలుగు నింపుకుని సంతృప్తిగా వాళ్ళ శేష జీవితాన్ని గడుపుతున్నారంటే అది గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమే. ఇన్ని చేసి ఇంకా చేయడానికి సిద్ధంగా ఉన్న గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న కావచ్చు, MRPS ఉద్యమకారులు కావచ్చు, మిగతా అనుబంధ సంఘాల వికలాంగుల ఉద్యమకారులు కావచ్చు, వీళ్ళంతా ఒక సంఘానికో లేదా ఒక విషయానికో పరిమితమై ఉండే ఉద్యమం కాదు ఇది. ఒక బౌండరీ చేసుకున్న ఉద్యమం కాదు, విస్తృతమైన మానవతా ఉద్యమం. ఆ ఉద్యమానికి ఆవిర్భావమే ఈరోజు అని తెలియజేస్తూ మరి మరొక్కసారి మందకృష్ణ మాదిగన్న గారికి జన్మదిన శుభాకాంక్షలతో పాటు MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి MRPS ఉద్యమకారులకు, మరి ప్రజలకు, మానవతావాదులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.